Congress అగ్రనేతలు Rahul Gandhi, Priyanka Gandhi, C M Revanth ఎన్నికల టూర్ షెడ్యూల్ ఖరారైంది. ఇవాళ పలు సభల్లో రాహుల్తో పాటు రేవంత్ రెడ్డి పాల్గొంటారు. ఇక ఈ నెల ఆరున సాయంత్రం ఆరు గంటలకు ఇబ్రహీంపట్నంలో రోడ్ షో కార్నర్ మీటింగ్, ఏడున్నరకు Uppal road show corner meeting, రాత్రి తొమ్మిది గంటలకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ కార్నర్ మీటింగ్కు రేవంత్ హాజరు కానున్నారు. ఈ నెల ఏడున ఉదయం పదకొండు గంటలకు మెదక్ జిల్లా నర్సాపూర్లో జనజాతర సభ, సాయంత్రం ఆరున్నరకు Warangal east road show corner meeting, రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు Warangal west road show corner మీటింగ్లో cm revanth reddy పాల్గొంటారు. ఈ నెల ఎనిమిదిన సాయంత్రం ఐదు గంటలకు ఆర్మూర్ కార్నర్ మీటింగ్, ఏడు గంటలకు నిజామాబాద్ రోడ్ షో కార్నర్ మీటింగ్కు రేవంత్ హాజరు కానున్నారు. ఈ నెల తొమ్మిదిన rahul gandhi, పదిన priyanka gandhi తెలంగాణ పర్యటనకు రానున్నారు. ఈ నెల తొమ్మిదిన ఉదయం పదకొండు గంటలకు కరీంనగర్లో జరిగే జనజాతర సభ, అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు ఎల్బీ నగర్ సరూర్ నగర్ స్టేడియంలో జరిగే జనజాతర సభలో రాహుల్ గాంధీతో పాటు రేవంత్ రెడ్డి పాల్గొంటారు. ఇక ఈ నెల పదిన ప్రియాంక గాంధీతో పాటు రేవంత్ రెడ్డి తెలంగాణలో ప్రచారం చేయనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కామారెడ్డిలో జనజాతర సభ, సాయంత్రం నాలుగు గంటలకు తాండూరు జనజాతర సభ, సాయంత్రం ఆరు గంటలకు షాద్ నగర్లో రోడ్ షో కార్నర్ మీటింగ్లో రాహుల్ పాల్గొంటారు.